ఓకేనండి.
అందరికీ నమస్కారం. నేను శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిను. నా పేరు gondu shankar. గత 2 రోజులుగా నా పైన వస్తున్న వదంతుల కోసం నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. నేను ఒక వర్గం తెలుగుదేశం కార్యకర్తలని కానీ నాయకులను కానీ వివక్ష చూపుతానని, వాళ్ళని వెనక బెంచ్లో కూర్చుని పెడతానని తప్పుడు ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీలో వర్గ వైషమ్యాలు సృష్టించడానికి చూస్తున్నారు. అవి అన్ని వదంతులను నమ్మొద్దు. నేను ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుడిని అందరినీ కలుసుకుంటాను. నాకు అందరూ సమానమే. నాకు జాతీయ పార్టీ అధ్యక్షుల వారు ఇచ్చిన బాధ్యతని నేను నిర్వర్తిస్తే ప్రతి ఒక్కరూ నాకు సమానమే. అందరికీ నేను ముందుకు తీసుకొని వెళ్ళి సమైక్యంగా ఈ కూటమి అభ్యర్థిగా నా గెలుపు కోసం కృషి చేయడానికి అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకుంటాను. అందరికీ ఎటువంటి వివక్ష లేకుండా చూసుకుంటానని నేను తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చి కూడా నేను కలుస్తాను. సమయాభావం వల్ల రాలేకపోతున్నాను కనుక మీరు అన్యదా భావించొద్దని అందరికీ నేను విన్నవించుకుంటూ ప్రతి ఒక్కరికి ఫోన్ కూడా చేస్తున్నాను. నేను ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వచ్చి కలుస్తాను. రేపు వచ్చి ప్రతి ఒక్కరికి 2 రోజుల్లో అందరినీ కలిసి ఒక మీటింగ్ కూడా పెట్టుకుందామని తెలియజేసుకుంటున్నాను.